హలో నమస్తే friends, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి బీట్రూట్ టమాటా కర్రీ. ఈ బీట్రూట్ టమాటా కర్రీకి కావలసినవి చూసేద్దాం. ఒకటి బీట్రూట్, ఒక ఆనియన్స్, ఒక టమాటా, నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఇంకా పోపు దినుసులకి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు. ఇలా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. అన్నీ బీట్రూట్ని ఆనియన్స్ని అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకుని ఆయిల్ అనేది వీటెక్కిన తర్వాత చూడండి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కల్ని వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఈక్వల్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంట అనేది మీడియంలో పెట్టుకుని ఇవన్నీ ఈక్వల్గా కలిసేటట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీనికి ఆయిల్ అనేది నాలుగు టేబుల్ స్పూన్లు పైన వేసిన, ఇంకా మీరు తగ్గించాలనుకుంటే తగ్గించుకోండి. ఇలా ముక్క అనేది లోపల కంట ఉడకాలి కదా ఆయిల్లో, అందుకనే కొంచెం ఆయిల్ అనేది వేసిన. ఈ బీట్రూట్కి ఎక్కువ శాతం వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా ఈ ఆయిల్తో పాటు ఫ్రై అయిపోతే అప్పుడు ముక్క అనేది మెత్తబడుతుంది. ఇలా అంతా ఈక్వల్గా కలిసేటట్టు కలుపుకుంటూ నెమ్మదిగా వేపించేసుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఒక సైడ్కి తీసుకుని దీంట్లోనే ఇంకా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, ఇంకా పోపు దినుసుల్ని, కరివేపాకుని వేసి వేపించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత అన్నీ కలిపేసి మళ్ళీ వేపించేసుకోవచ్చు. ఎందుకంటే ఆ వేడికి అవి కూడా పచ్చిమిర్చి కూడా ఆ ముక్కలతో పాటు బీట్రూట్ ముక్కలతో పాటు ఏగిపోతాయి. ఇప్పుడు మనము ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాము కదా, ఆనియన్స్ ముక్కలను కూడా వేసేసుకుని వేపించుకోవాలి. చూడండి, ఇలా వేపించుకోవాలి. మీకు ఇలా కాదు, ఇంకా మీకు ఈజీ ప్రాసెస్ కావాలనుకుంటే ఈ బీట్రూట్ ముక్కలను వేరే సెపరేట్గా ప్లేట్లోకి తీసేసుకుని కూడా వేపించుకోవచ్చు. నేనైతే ఇలా వేపించుకుంటున్నా. ఇప్పుడు ఇది ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా ఒక అర స్పూను అల్లం పేస్ట్ని వేసి ఇలా వేపించుకుంటున్నా. చూడండి, ఇలా అన్నీ ఈక్వల్గా కలిసేటట్టు కలుపుకుంటూ వేపించుకోవాలి.
ఇప్పుడు మనం ఇవి ఆనియన్స్ వేగిపోయినాయి కదా, టమాటా ముక్కలు సన్నగా కట్ చేసుకున్నాం. ఈ టమాటా ముక్కలను కూడా వేసుకుని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను సాల్టు, చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నాం. కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇవన్నీ ఈక్వల్గా కలిసేటట్టు మళ్ళీ కలుపుకుంటూ వేపించుకోవాలి. చూడండి, టమాటా ముక్కలు మగ్గేంత వరకు వేపించుకోవాలి. ఇలా అన్నీ ఈక్వల్గా ఫ్రై అయ్యేటట్టు కలుపుకుంటూ వేపించుకోవాలి. ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి మరియు పూరి చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది కర్రీ. చూడండి, ఇప్పుడు తగినంత వాటర్ వేసుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఆల్రెడీ మనం ఆయిల్తో పాటు ఫ్రై అయిపోయినాయి, తొందరగానే ఉడికిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే చూడండి, ఎంతో కలర్ఫుల్ అయినా ఎంతో టేస్టీ అయిన బీట్రూట్ ఇంకా టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన మరిన్ని మన ఛానల్లో మరిన్ని వీడియోలు మీకు అందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మా ఛానల్కి అవసరం. మీ సపోర్ట్ని అందిస్తారని ఆశిస్తున్నా. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన బీట్రూట్ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. Okay friends, bye.